Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కూటమి అప్రిగస్వామ్య పరిపాలనపై విరుచుకుపడ్డ ఎమ్మెల్సీ ల్యాళ్ల అప్పిరెడ్డి ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యవాదులు సిగ్గుతో తల వంచుకునే పరిస్థితులు ఏపీలో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామిక విధానాలతో పాలన చేస్తుంది. ఏడాది కాల పరిమితి మాత్రమే ఉన్న స్థానిక ఎన్నికల్లో అక్రమాలు, దౌర్జన్యాలు చేస్తున్నారు. ప్రలోభాలు పెడుతూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. మా ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రతిపక్షంలో ఎవరిని ప్రలోభ పెట్టకూడదని జగన్మోహన్ రెడ్డి అన్నారు. టీడీపీ మున్సిపల్ చైర్మన్ కూడా జగన్మోహన్ రెడ్డికి హాట్సప్ చెప్పారు.
ఈ రోజే కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన నాటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఆ ఎన్నికలకు సంబంధించి అవిశ్వాస తీర్మానాలు పెట్టడంలో కానీ, ఆ అవిశ్వాస తీర్మానాలను నెగ్గించుకోవడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కానీ, ఆ తరువాత జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియలో కూడా ఎక్కడా కూడా తెలుగుదేశానికి సంబంధించి కానీ కూటమికి సంబంధించి కానీ బలం లేకపోయినా ఆ ఎన్నికల్లో గెలుస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సిగ్గుతో తలవంచుకున్నటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. నిజంగా కూటమి నేతలను సూటిగా అడగదలుచుకున్నా, ఇవాళ జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు మీరు పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాల వల్ల, మీరు చేస్తున్నటువంటి అప్రజాస్వామిక విధానాల వల్ల ఎన్నికలు వస్తే ఆ ఎన్నికలు కూడా ఇవాళ సంవత్సరంలోపు కాలపరిమితి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ సంవత్సరంలోపు కాలపరిమితి ఉన్నప్పటికి కూడా ఎందుకు ఈ ఎన్నికల్లో అక్రమాలు చేస్తూ ఉన్నారు, దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు, ప్రలోభ పెడతా ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని కూరీ చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. ఏవి ఎన్నికల ఫలితాలతోనే రాష్ట్ర భవిష్యత్తు లేకపోతే రాజకీయ పార్టీల భవిష్యత్తు ఏదో తారుమారవుతుందని ఏ ఒక్కరు కూడా భావించరు కదా. అయినా ఎందుకు మీకు ఈ తాపత్రయం అని అడుగుతా ఉన్నా. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య ఎన్నికల్లో సింబల్ పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల్ పైన, ఫ్యాన్ గుర్తు పైన గెలిచి మున్సిపల్ చైర్మన్గాను కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళకి చెప్పినా కూడా సెవిటివాడు ముందు శంఖ ఊదినటువంటి పరిస్థితుల్లో ఇవాళ కూటమి నేతలు, కూటమి ప్రభుత్వం ముందుకు కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే నేను ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
ఈ రాష్ట్రంలో తాడిపత్రి మున్సిపల్ ఎన్నికలు జరిగాయి. తాడిపత్రి మున్సిపల్ ఎన్నికలు జరిగితే తెలుగుదేశానికి 18 సీట్లు వచ్చాయి కౌన్సిలర్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 16 సీట్లు, 2 సీట్లు ఇండిపెండెంట్లు గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కానీ, ప్రభుత్వం చేసినటువంటి ఆలోచన కానీ ఒక్కసారి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి చెప్పదలుచుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే ఒక్క మాట చెప్పారు, మనకి ప్రజలు సంపూర్ణమైనటువంటి మెజార్టీ ఇవ్వనటువంటి పరిస్థితుల్లో దయచేసి ఎక్కడా కూడా ఆ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయొద్దు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాల. ఆ ఎన్నికలు జరిగే ప్రక్రియలో కూడా బహుశా దేశంలో ఎక్కడా లేని విధంగా మా పార్టీ అభ్యర్థిగా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పెద్దారెడ్డి గారిని, వాళ్ళ అబ్బాయి ఇద్దరిని కూడా హౌస్ అరెస్ట్ చేయించి అధికారంలో మేము ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారిద్దరిని కూడా బయటికి రాకుండా, ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించాలనే ఆలోచనతో హౌస్ అరెస్ట్ చేయించి ఎన్నికలు నిర్వహిస్తే ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అక్కడ గెలిచినటువంటి మున్సిపల్ చైర్మన్ కూడా చెప్పాడు, ఏది నేనేదో నా మాటగా చెప్పట్లా, hats off to Jaganmohan Reddy, నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజాస్వామ్యంలోనే ఆకాశమంతా ఎత్తేది కావనే మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నేను చెబుతున్నటువంటి మాట కాదు. అక్కడ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా గెలిచినటువంటి ఆయన మాటల్లో చెప్పినటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. నేను అందుకనే కూటమి నేతలు కూడా అడుగుతూ ఉన్నా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో నాటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆకాశం అంత ఎత్తుంటే, వాళ్ళ కూటమి నేతలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రోజు రోజు కూడా ప్రజాస్వామ్య విలువల్ని దిగజార్చి అధ పాతాళానికి వాళ్ళు చేరుతున్నటువంటి పరిస్థితులు కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నా. ఇవాళ దేశం యావత్తు కూడా.